Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నమస్తే, welcome to Aadhan. నేను మురళి. బంగ్లాదేశ్లో భయంకర పరిస్థితులు నెలకొన్నాయి. బంగ్లాదేశ్లో ఏం జరిగితే మనకేంటని అనుకుంటున్నారా? బంగ్లాదేశ్లో ఏం జరిగినా మనకు అనవసరం. కానీ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిణామం, గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి అరాచకాలు డెఫినెట్గా మనం తెలుసుకోవాల్సిందే. వాటి గురించి మనం చర్చించుకోవాలి, మనం మాట్లాడుకోవాలి. న్యాయం జరిగేంత వరకు ప్రతి భారతీయుడు, ముఖ్యంగా ప్రతి హిందువు కూడా దీనికి సంబంధించి ఆలోచించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. బంగ్లాదేశ్లో ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. చిన్మోయ్ కృష్ణదాస్ ఇస్కాన్కి సంబంధించినటువంటి మాజీ హెడ్, ఆయన తీసినటువంటి ఒక ర్యాలీకి సంబంధించి అక్కడి ప్రభుత్వం మహమ్మద్ యూనస్ అనేటువంటి ఒక కర్కోటకుడు అని పిలువబడుతున్నారు, హిందువుల చేత పిలిపించుకుంటున్నాడు ఆయన. ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల దీనికి సంబంధించి హిందువుల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకతలు, చిన్మోయ్ కృష్ణదాస్ అక్టోబర్ ముప్పయో తారీఖున తీసినటువంటి ఒక ర్యాలీలో బంగ్లాదేశ్ జెండా పైన ఒక కాషాయ జెండా ఎగిరింది. హిందువులకు సంబంధించినటువంటి జెండా ఎగురవేశారు అని ప్రూఫ్స్ లేవు, ఎవరో చెప్పారు, అక్కడ జరిగిందనేది ప్రభుత్వానికి తెలిసింది. ఈ ఒక్క చిన్న అంశంతో చిన్మోయ్ కృష్ణదాస్ను అరెస్టు చేసి సెడిషన్ అనేటువంటి, అంటే దేశద్రోహం కింద వారి జెండా మీద కాషాయ జెండా ఎగురవేశారు అనేటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, కానీ ఇక్కడ సాక్ష్యం లేదు. దాన్ని పట్టుకొని దాన్ని దేశద్రోహం కింద పరిగణించి హిందువుల పట్ల జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించి ఒక ఒక ఎగ్జాంపుల్ ఇది. అటువంటి హెడ్కి సంబంధించి, అంటే ఒక మాజీ హెడ్, ఇస్కాన్కు సంబంధించినటువంటి కీలకమైన వ్యక్తి విషయంలోనే అంత పరిస్థితులు ఉంటాయి, అక్కడ ఇతరత్రా హిందువుల విషయంలో ఏం జరుగుతుంది తెలిసినవి మాత్రమే రెండు వేలకు పైగా హిందువుల మీద బంగ్లాదేశ్లో దాడులు జరిగాయి. మరి తెలియకుండా అఫీషియల్గా అనౌన్స్ చేసిందే రెండు వేలకు పైగా, అనఫీషియల్గా ఎన్ని జరిగాయి, ఎంతమంది హిందువులు చచ్చిపోయి ఉంటారు? అక్కడ ఉన్నటువంటి జనాభాలో దాదాపుగా ఏడు పాయింట్ ఐదు శాతం, అంటే దాదాపుగా ఒక ఎనిమిది శాతం వరకు కూడా హిందువులు ఉన్నారు. భారతదేశంలో మైనారిటీలకు సంబంధించి పర్టికులర్గా ముస్లింల విషయంలో వారు మతపరమైనటువంటి ర్యాలీలు తీసినా, నిరసన ప్రదర్శనలు చేసినా భారతదేశంలో ఎలాంటి చర్యలు ఉంటాయి? చర్యలే ఉండవు. వారితో మాట్లాడతారు శాంతియుతంగా, ఒక సున్నితమైనటువంటి సమస్యగా దాన్ని చూసి దానికి సంబంధించి వారితో చర్చించి వారు నిరసనని, ఆందోళనని, లేకపోతే ఆ ధర్నాల్ని విరమించేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. మరి బంగ్లాదేశ్లో ఏంటి పరిస్థితి? మహమ్మద్ యూనస్ అనేటువంటి ఒక నియంత నియంత మెంటాలిటీ ఉన్నటువంటి ఒక వ్యక్తి తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. చిన్మోయ్ కృష్ణదాస్ను అరెస్ట్ చేయడానికి గల రీజన్ ఏంటి అని అంటే, ఆయన ప్రధానంగా కొన్ని డిమాండ్లు పెట్టారు.
గతంలో బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరిగాయి, రెండు వేలకు పైగా దాడులు జరిగితే దానికి సంబంధించి ఎలాంటి చర్యలు కూడా మీరు తీసుకోలేదు. దీనికి సంబంధించి ఒక కఠినమైనటువంటి చట్టం తేవాలి, దీనికి సంబంధించి ఒక మంత్రిత్వ శాఖ ఉండాలి, ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షణ ఉండాలి, లేకపోతే బంగ్లాదేశ్లో హిందువులు మనుగడ సాధించడం అనేది కష్టం అనేటువంటి ఒక మాట చెప్పారు ఆయన. భారతదేశంలో ముస్లిం మైనారిటీల విషయంలో ఏదైనా జరిగితే పక్క దేశాల్లో ఉన్నటువంటి ముస్లింలు ఊరుకుంటారా? అక్కడ నిరసన ప్రదర్శనలు చేయరా? ఇతర దేశాలలో పర్టికులర్గా భారతదేశంలో మైనారిటీలు ఈ విధంగా హింసింపబడుతున్నారని గతంలో పాకిస్తాన్, బంగ్లాదేశ్లో గగ్గోలు పెట్టలేదా? అక్కడ ఉన్నటువంటి రాజకీయాలలో భాగంగా అక్కడ జరిగినటువంటి విద్యార్థులు చేసినటువంటి దాడులు, వారు ఇచ్చినటువంటి నినాదాలు, పిలుపులు, రోడ్ల మీదకి వచ్చి చేసినటువంటి దాడులు, షేక్ హసీనా ఇంటి మీదకి వారు వచ్చి దాడి చేసి ఇష్టం వచ్చినటువంటి రీతిలో ఎంత విధ్వంసం సృష్టించారో విజువల్స్ ఉన్నాయి. దాన్ని చూసి ప్రపంచం ముక్కున వేలేసుకుంది. హిందువుల్ని వేధించేటువంటి, హిందువుల్ని వ్యతిరేకించేటువంటి ఒక దేశంగా బంగ్లాదేశ్ చరిత్రకెక్కేసింది. హిందువుల్ని ఆగ్రహించి హిందువుల మీద ఇలాంటి చర్యలు తీసుకునేటువంటి ఒక దేశంగా బంగ్లాదేశ్ కూడా ఆ లిస్టులో చేరిపోయింది. పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి ఏమాత్రం తేడా లేదు. ఇద్దరూ కూడా హిందువుల్ని వ్యతిరేకిస్తూ, అసహించుకుంటూ, చేదరించుకుంటూ వారి మీద దాడులే చేయడమే లక్ష్యంగా. అంటే హిందువుల్ని సమీకరించాడనా? అంటే హిందువులందరూ కూడా ఏకం కాకూడదా? పాకిస్తాన్లో ఉన్నటువంటి మైనారిటీలు హిందువులుగా ఉన్నటువంటి వారు అక్కడక్కడ వారు టెంపుల్స్లో పూజలు చేసుకుంటున్నా కానీ మనం గతంలో చూసాం ఎంత రెస్ట్రిక్షన్స్ ఉండేవో. మరి ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం మైనారిటీల విషయంలో భారతదేశం ఏ విధంగా వ్యవహరిస్తుంది? అన్ని రకాలైనటువంటి సదుపాయాలు వారికి అన్ని రకాలుగా వినిపిస్తుంది. భారతదేశం దీని మీద స్పందించి ఒక లేఖ రాసింది. బెయిల్ కూడా నిరాకరించేంత తప్పు చిన్మోయ్ కృష్ణదాస్ ఏం చేశాడు? అంత తప్పు చేశాడా? అంత దేశద్రోహమా? టెర్రరిస్ట్ ఆయన ఏమన్నా? కృష్ణతత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా బోధించేటువంటి ఒక ఇస్కాన్కు సంబంధించి మాజీ హెడ్గా ఉన్నాడు ఆయన. హిందువుల ఏకం చేయడం అంటే హిందువుల పట్ల జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించి ఇలా జరగకూడదు, ప్రభుత్వం దీని మీద చర్య తీసుకుంటే బాగుంటుందని ఆ ర్యాలీలో శాంతియుతంగా తెలిపారు. ఏమైనా రక్తపాతం జరిగిందా? ఏమైనా దాడులు చోటు చేసుకున్నాయా? లేవు కదా. ప్రతి ఒక్క భారతీయుడు, ముఖ్యంగా ప్రతి ఒక్క హిందువు కూడా దీనికి సంబంధించి మాట్లాడాలి, చర్చించుకోవాలి. మీ అభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో మీరు పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. మరి దీనికి సంబంధించి భారతదేశం ఒక లేఖ రాసినప్పుడు బంగ్లాదేశ్ స్పందించినటువంటి తీరు, మా దేశ విషయాలలో మీరు జోక్యం చేసుకోవద్దు, జోక్యం చేసుకో, మీ దేశాల్లో ఏం జరిగితే భారతదేశానికి ఎందుకు? మీ దేశంలో జరిగిన దానికి సంబంధించి షేక్ హసీనా భారతదేశ సహకారం తీసుకుంది. నేను ప్రాణాలతో బ్రతికి బట్టగట్టాలి అని అంటే భారతదేశంలో ఉండడమే సేఫ్ అనుకుంది. ఆ స్థాయిలో ఉంటుంది భారతదేశంలో ముస్లిం మైనారిటీల విషయంలో, ఆ స్థాయిలో ఉంటుంది భారతదేశంలో. మరి ఈ విషయం బంగ్లాదేశ్కి అర్థం కాదా? ముస్లిం కంట్రీగా లేకపోతే ఈ విధమైనటువంటి అరాచకాలు ఇక్కడ ఉంటాయని ప్రపంచం మొత్తంలో బంగ్లాదేశ్ ఎంత బ్లేమ్ అయిపోయిందనంటే ఆ దేశ ఆర్థిక వ్యవస్థ కంప్లీట్గా పతనం అయిపోయింది.
రాజకీయంగా ఈ ఇలాంటి టైంలో తీసుకోవాల్సిన స్టెప్ ఇది కాదు అని ఎంతమంది చెప్తున్నా కానీ మహమ్మద్ యూనస్ వినేటువంటి సిచ్యువేషన్ ఉందా? వినరు. అక్కడ ఉన్నటువంటి ముస్లింలే ముఖ్యమనుకుంటారు. కానీ అక్కడుండేటువంటి హిందువుల విషయంలో భారత్ ఒక సూచన చేస్తూ లేఖ రాసింది. దానికి బంగ్లాదేశ్ స్పందించినటువంటి తీరు, మా విషయాల్లో జోక్యం చేసుకోకూడదు అనేటువంటి మాట. అమెరికా నూతన అధ్యక్షుడు ట్రంప్ ఒక ట్వీట్ చేశారు, బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల మీద దాడుల్ని మేము గమనిస్తున్నాం, చర్యకు ప్రతిచర్య డెఫినెట్గా ఉంటుంది. అమెరికా అగ్రదేశం స్పందించినటువంటి విధానం మరి ఇప్పటికైనా సరే ఆలోచిస్తుందా బంగ్లాదేశ్? ఆలోచిస్తేనే బెటర్, లేకపోతే కంప్లీట్గా ప్రపంచ దేశాల నుంచి ఏ విధంగా చేయగలదో కెనడా విషయంలో చూసింది, ప్రపంచం మొత్తం చూసింది. ఆఖరికి ట్రూడో అధికారుల మీద నెపంతో అధికారుల మీద నెపాన్ని నెట్టేసి తను తప్పించుకున్నాడు. అంటే భారత్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందనేది ప్రపంచం మొత్తానికి తెలుసు. భారతదేశం పాలసీ ఒకటే, మేము మీ విషయాల్లో జోక్యం చేసుకోం, మీ పెరట్లోకి మేము తొంగి చూడం, మేము ఎక్కడా కూడా మీకు సంబంధించి మీ దేశంలో ఉన్నటువంటి అంతర్గత విషయాల్లో మేము వేలు పెట్టం అనేటువంటి పాలసీ భారతదేశానికి. మరి బంగ్లాదేశ్ ఏం చేస్తుంది అంటే ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీల విషయంలో ఏదన్నా పరిణామాలు చోటు చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, ముస్లిం మైనారిటీలు, ముస్లింలు వాళ్ళు స్పందించరా? భారతదేశంలో ముస్లింలకి ఎంత స్వేచ్ఛ ఉంది? ఏ విధంగానైనా మాట్లాడుకోవచ్చు, ఏ విధంగానైనా సభల్లో ఎక్స్ప్రెస్ చేయొచ్చు వాళ్ళ అభిప్రాయాలు అనేటువంటి స్వేచ్ఛ కూడా ఇక్కడ ఉంది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. మరి అక్కడ ఉన్నటువంటి హిందువుల పరిస్థితి ఏంటి? శాంతియుతంగా ర్యాలీ చేసినా కానీ దేశద్రోహం కేసు పెడతారా? సాక్ష్యాలు ఎక్కడ ఉన్నాయి? కొన్ని సాక్ష్యం చూపించి ఇలా చేశామనంటే అనుకోవచ్చు. ఇప్పటికైనా సరే ఇస్కాన్కు సంబంధించి అక్కడ హిందువుల విషయంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు, వీటన్నిటికి సంబంధించి హిందువుల మీద దాడులు జరి చేసినటువంటి వారి విషయంలో కేసులు లేకుండా ఉన్నాయి. ఇప్పటికి రెండు వేలకు పైగా దాడులు జరిగిన హిందువుల మీద. అక్కడ తిరుగుబాటు జరిగినప్పుడు ప్రతి ఒక్క హిందువు బిక్కుబిక్కుమంటూ ఉన్నాడు. అక్కడ జరిగింది రాజకీయపరమైనటువంటి గొడవలు. హిందువులు ఏం చేశారు? హిందువుల మీద ఎందుకు ఇంత అక్కసు వెళ్ళగక్కుతున్నారు? అంటే హిందుత్వాన్ని స్ప్రెడ్ చేయటం తప్ప ముస్లిం మైనారిటీలు కూడా భారతదేశంలో ముస్లిం మత వ్యాప్తికి వారు చేసేటువంటి చర్యలను కూడా ఎక్కడ అడ్డుకునేటువంటి సిచ్యువేషన్ లేదు. ఎవరైనా మత ప్రచారాలు చేసుకోవచ్చు. ఇస్కాన్ ఒక ఇండియాలోనూ ఒక బంగ్లాదేశ్లోనూ ఉన్నటువంటిది కాదు, వెస్ట్రన్ కంట్రీస్లో కూడా ఉంది. నిత్యాన్నదానాలు చేస్తోంది. విదేశీయులు కూడా కృష్ణతత్వానికి ముగ్ధులై ఏ విధంగా ఉన్నారో మనం చూసాం. దాన్ని ఎక్కడ పరిగణలోకి తీసుకోవట్లేదే. ఆ విధంగా కూడా లేదు, శాంతియుతంగా లేదు బంగ్లాదేశ్లో హిందువులు ఉండకూడదు, మీరు అందరూ వెళ్ళిపోండి అని ఒక మాట చెప్పండి, ఎవరికి వాళ్ళు బయటకు వచ్చేస్తారు. అక్కడే పుట్టి అక్కడే పెరిగినటువంటి హిందువుల పరిస్థితి ఏంటి? పాకిస్తాన్లో ఇప్పుడు అదే చోటు చేసుకుంటుంది. మేము ఇక్కడికన్నా ఇండియాలో ఉండటమే సేఫ్ అనేటువంటి మాట స్థానికంగా ఉండేటువంటి ముస్లింలు కూడా మాట్లాడుకుంటున్నారు అని అంటే that is India. భారతదేశంలో ఆ స్వేచ్ఛ ఉంది, అంత మంచిగా బ్రతకగలం ఇక్కడ. ఇప్పటికైనా సరే అమెరికా జోక్యం చేసుకోకముందే ట్రంప్ ట్వీట్ చేశారు, భారతదేశంలో ముస్లిం మైనారిటీలు ఏ విధంగా ఉన్నారు, బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు జస్ట్ కంపేర్ చేసుకోండి అని.
ఒక్క మాట ఇప్పటికైనా సరే మాట వింటే ఓకే, లేదు అని అంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయని ఇండైరెక్ట్గా సిగ్నల్స్ వెళ్తున్నప్పటికీ కూడా బంగ్లాదేశ్ ఎక్కడా వెనక్కు తగ్గట్లేదు. ఏం చూసుకోని అంత ధైర్యం అనేటువంటి ఒక మాట. అమెరికా కానీ ఒకవేళ రంగంలోకి దిగితే కంప్లీట్గా పరిస్థితులు మారిపోతాయి. ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వెస్ట్రన్ కంట్రీ అయిన కెనడానే వెనక్కి తగ్గింది. బంగ్లాదేశ్ ఎంత అనేటువంటి మాట వినిపిస్తుంది. మరి ఇప్పటికైనా సరే బంగ్లాదేశ్ ఆగుతుందా? చిన్మోయ్ కృష్ణదాసును రిలీజ్ చేస్తుందా భారతదేశం సూచించినట్టుగా? బెయిల్ కూడా నిరాకరించేంత తప్పిదం ఏం చేశాడు అనేటువంటి ఒక ప్రశ్న ప్రతి హిందూ కూడా ఆలోచించాల్సినటువంటి మాట. మీరు కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు కూడా తెలియజేస్తూ ఉండండి. ఈ పరిణామాలన్నింటినీ కూడా ప్రపంచం నిశితంగా గమనిస్తూ ఉంది. ఎవరి జోలికి వెళ్ళనటువంటి భారతదేశం జోలికి వస్తే బాగోదు. భారతదేశంలో ఉండేటువంటి హిందువులు ఏ దేశంలో ఉన్నా కానీ బాధింపబడద్దు. ఒకవేళ మా దేశంలో ముస్లింలే ఉండాలి, మా దేశంలో హిందువులు ఉండకూడదని కరాఖండిగా ఒక చట్టం తీసుకుని రండి, ఎవరికి వారు బయటకు వెళ్ళిపోతారు, కంప్లీట్గా ముస్లిం కంట్రీగా కూడా ముద్రపడుతుంది. బంగ్లాదేశ్కి అది ఓకే అనుకుంటే ఆ విధంగానే ప్రవర్తించాలి అనేటువంటి అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇతర దేశాల్లో లాగా భారతదేశాన్ని ఏ విధంగా గౌరవిస్తున్నారు, భారతదేశపు వ్యక్తులు ఇతర దేశాల్లో ఉంటే ఏ విధంగా గౌరవించబడుతున్నారు, కీలకమైనటువంటి పదవుల్లో ఎలా ఉన్నారు, ఎవరి మత స్వేచ్ఛ వారిది, వారి వారి విషయాల్లో ఎక్కడా కూడా భారతదేశంలో అలా ఉండదు. క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ఇతర కులాలు, మతాల వారందరూ కూడా స్వేచ్ఛగా భారతదేశంలో బ్రతుకుతున్నారు. ఎవరి మీద దాడులు జరిగేటువంటి చరిత్ర భారతదేశంలో లేదు. బంగ్లాదేశ్లో ఎందుకు ఆ తరహాలో జోటు చేసుకుంటున్నారు? ఇప్పటికైనా సరే అక్కడ ఉన్నటువంటి మహమ్మద్ యూనస్ నియంతృత్వ పోకడలతో ఉన్నటువంటి మైండ్ సెట్ ఉన్నటువంటి వ్యక్తి పరిపాలనలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ ప్రజలు ఆలోచించాలి, బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా ఆలోచించాలని అందరూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఎటువంటి పరిణామాలు ఉంటాయి, ఏం జరగబోతుందనేది కూడా ఆసక్తిగా ఉంది.